అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel yoshithareddy. ఈరోజు వ్లాగ్ వచ్చేసి వరలక్ష్మీ వ్రతం preparations అనమాట. అంత డెకరేషన్ అన్నీ చేస్తున్నాం ఈరోజు. కంప్లీట్ వ్లాగ్లో మొత్తం డెకరేషన్స్ ఉంటాయి. ఫస్ట్ తాంబూలానికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి కవర్స్లో వేసేస్తున్నాను. మళ్ళీ ఒకటేసి ఇంకోటి వేయకుండా మర్చిపోతాం. ఫస్ట్ ఈ పని అయిపోతే మనం డెకరేషన్ స్టార్ట్ చేసుకుందాం. ఇలా అనమాట. వీటిలోనే బ్యాంగిల్స్, పసుపు కొమ్ము, వక్క అండ్ పసుపు తాడు. అయితే అన్ని ప్యాక్ చేసేసాను ఫస్ట్. తర్వాత కవర్లో బ్లౌజ్ పీస్తో పాటు వేసాను. బ్లౌజ్ పీస్, మన రిటర్న్ గిఫ్ట్, పసుపు కుంకుమ అండ్ బ్యాంగిల్స్. ఇంకా రేపు మార్నింగ్ ఇచ్చేటప్పుడు ఆకు ఇంకా బనానాస్, ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతానికి ఇచ్చేటప్పుడు శనగలు అయితే ఇవ్వాలి. అవన్నీ రేపు మార్నింగ్, ఇప్పుడు వేస్తే పాడైపోతాయి కాబట్టి రేపు మార్నింగ్ ఇలా పైన పెట్టి ఇచ్చేద్దాం. రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ప్యాక్ చేసి ఒక దగ్గర అయితే పెట్టేశాను. ఫస్ట్ మనం అమ్మవారి కన్నా ముందు ఆమె కలసంలోంచి ఇలా కాయిన్స్ అనేవి వస్తాయి కదా లక్ష్మీదేవి, అవి మనం ఫస్ట్ సెట్ చేసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం ఇలా గ్లాస్ ఫుల్ ఆఫ్ రైస్ తీసుకొని ఇలా పెట్టి ఇలా అయితే చొమ్మును పెడదాం. దీంట్లో నుంచి కాయిన్స్ పడుతున్నట్టు సెట్ చేద్దాం. నాకు ఎందుకో కొంచెం హైట్ తక్కువ అనిపించింది, అందుకని ఇంకో గ్లాస్ కూడా సెట్ చేసి దీంట్లో ఇలా పెడదాం, బాగుంటుంది. లోపల అంతా పేపర్ పెట్టేద్దాం, దానిపైన అంతా కాయిన్స్ని ఈజీగా సెట్ చేయొచ్చు. అప్పుడు ఇలా అయితే పెట్టేద్దాం. పెట్టేసి ఇలా పెట్టేద్దాం. ఇప్పుడు టేప్ హెల్ప్తో మనం కాయిన్స్ అనేది ప్లేస్ చేద్దాం. ఈ టేప్ అయితే ఇలా కాయిన్స్కి బ్యాక్ స్టిక్ చేసి ఈ గ్యాప్నంతా మనం కవర్ చేయొచ్చు.
డెకరేషన్ అంతా అయిపోయిందనమాట. ఇంకా మేము రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేయడమే. పూజ వ్లాగ్ అంతా కూడా ఇంకొక వీడియోలో వస్తుంది. ఇక్కడికైతే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను అనమాట. Please don't forget to like, share and subscribe my YouTube channel.